ఓబేదెదోము ఇంట్లో యెహోవా మందసము ఉంచుకున్నందుకు, ఆ మందసమునకు అంత ఆశ్రయం ఆ ఇంట ఇచ్చినందుకు దేవుడైన యెహోవా ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించెను. అది వాక్యం. ఈరోజు దైవ మందసం, దేవుని మన్నా, ధర్మశాస్త్రపు పలకలు, అహరోను చిగిర్చిన చేతికర్ర మొత్తం మొదట క్రీస్తునందు, తర్వాత ఆయన ఏర్పరచుకున్న సేవకుని యందు నిలిచి ఉంటాయి. ఆత్మీయ బిడ్డలకు ఆత్మీయ ఆహారము, దైవాజ్ఞలు, మన్నా రెండు పెట్టే దైవజనుడే. దైవజనుని ద్వారా దేవుడు పెడతాడు. దేవుడు తినిపించడానికి వాడుకునేది దైవజనుణ్ణే. దేవునికి మహిమ కలుగునుగాక. అహరోను చిగిర్చిన చేతికర్ర కదా మందసంలో ఉంది. చేతికర్ర యాజకత్వానికి, నాయకత్వానికి, కాపరిత్వానికి గుర్తు. మళ్ళీ యేసు ప్రభు దగ్గరకు వచ్చేటప్పటికి వాటి అర్థాలు మారిపోతాయి. ఇప్పుడు మన్నా, ఆజ్ఞలు, యాజకత్వపు కర్ర, చిగిర్చిన చేతి కర్ర, ఈ మూడు ఎక్కడున్నాయి? ప్రత్యక్ష గుడారములో, అతి పరిశుద్ధ స్థలములో ఉంచబడిన మందసములో ఉన్నాయి. ఇప్పుడు మొట్టమొదటి మందసం ఎవరంటే యేసయ్యే. అందుకే నా నీతికి నిబంధన అని యేసయ్యను అభివర్ణించుకున్నా. మరొక దైవజనుడు బల సూచకమైన మందసమానీకై అన్నాడు. మందసములో మొట్టమొదట మందసం అనేది యేసులో కనపడితే తర్వాత ఆయన ఏర్పరచుకున్న సేవకుల్లో ఉంటుంది. తెలుసుకోవాలి కదా అసలు ముందు దేవుడు అర్థం కావాలంటే ముందు దైవజనుడు అర్థం కావాలి. దైవజనుడు నీకు అర్థం కాకపోతే దేవుడు ఏం అర్థం అవుతాడు? ఈ మనిషి అర్థం కాకపోతే అసలు ఆ దైవజనుడు, దైవజనురాలు అనే ఆధిక్యత, విలువ, దైవ సేవ అది ఎంత కీలకమైందో, శ్రేష్టమైందో, ఉన్నతమైందో, ఆ భాగ్యం దక్కటం ఎంత ధన్యకర్మ ముందు గ్రహిస్తే, ముందు అసలు మనుషులు ఏమన్నా తర్వాత సంగతి, ముందు దేవుడు నా జనురాలు, నా జనుడు అంటే నాకు చాలనుకుంటా తిప్పలు పడతాం. అది సాధించుకోవటానికి ప్రయాసపడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.